Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభప్రదమైన నామములో మీ అందరికీ ప్రత్యేకమైన శుభాలు తెలియపరుస్తూ ఉన్నాం. మన ఇశ్రాయేలు దేవుని యొక్క కృప సమాధానము మీకు మీ కుటుంబాలకు నిరంతరం ఉండునుగాక. ఈ ప్రత్యేకమైన సమయంలో ఈ క్రిస్మస్ వర్తమానం ద్వారా మీ ముందుకు రావటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ యొక్క ప్రత్యేకమైన అవకాశం నిమిత్తమై ప్రభువుని ఎంతగానో స్తుతింపబద్ధులమై ఉన్నాం. ఈ ప్రత్యేకమైన సమయంలో క్రిస్మస్ అంటే ఏంటి, క్రిస్మస్ యొక్క పరమార్థము మనం తెలుసుకున్నామా, నిజంగా క్రిస్మస్లో ఎంత ఆశీర్వాదం ఉంది అనేది మనం గమనించాలి. చాలామంది క్రిస్మస్ అంటే కొత్త బట్టలు ధరించుకోవటం, లేదా పిండి వంటలు చేసుకొని తినడం, లేదా ఇల్లు క్లీన్ చేసుకోవటం, డెకరేట్ చేసుకోవటం, ఇవే క్రిస్మస్ అని అనుకుంటారు. అవన్నీ చేసుకోవద్దని నేను చెప్పట్లేదు, కానీ అదే క్రిస్మస్ అని అనుకోవటం మాత్రం పొరపాటు. ఎందుకంటే క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని మన జీవితంలో గుర్తించకపోతే ఇటువంటి క్రిస్మస్ పండుగలు ఎన్ని ఆచరించినా, ఎన్నిసార్లు మనం జరుపుకున్నా మన జీవితంలో ఎటువంటి దీవెన ఆశీర్వాదము ఉండదు. అయితే ఈ వర్తమానం ద్వారా నిజమైన క్రిస్మస్ అంటే ఏంటి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో రావటం ద్వారా ఎంత ఆశీర్వాదము ప్రజలకు కలిగింది అనే విషయాలను మీ ముందు ఈరోజు పెట్టడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్న కొలది నిజమైన క్రిస్మస్ యొక్క పరమార్థాన్ని మనం గ్రహించి దేవుని యొక్క అడుగు జాడల్లో మనం నడవగలిగితే నిజమైన క్రిస్మస్ యొక్క ఆశీర్వాదము మన జీవితంలో అనుభవిస్తాం. గమనించండి, మొదటిగా క్రిస్మస్ అంటే ఏంటి అనే సబ్జెక్ట్లోకి మనం వెళ్తే, క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించుట. ఆమేన్, ప్రైజ్ the lord. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అనే ఒక పదములోనే ఆ మీనింగ్ అంతా కూడా విమిడి ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. క్రైస్ట్ అనగా క్రీస్తు, మస్ అనగా ఆరాధన. దీన్ని మనం ఆలోచన చేస్తే క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధన చేయటం. గమనించండి, ఈ క్రిస్మస్ పండుగ ద్వారా మనం యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించే వారముగా, ఆయనకు ఆరాధికులుగా మారిపోవటమే నిజమైన క్రిస్మస్. చాలామంది యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించటము, ఆయన్ని మహిమపరచటం మర్చిపోతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించటము, ఆయన పూజించటము చాలామంది మర్చిపోయి దేవుని ఆలయాలకు వెళ్ళక, దేవునికి దూరం అవుతూ, దేవుని మందిరాన్ని మానేస్తూ యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించటము చాలామంది మర్చిపోతూ యేసయ్యకు దూరమైపోతూ ఉన్నారు. అయితే క్రిస్మస్ నీకు నేర్పే ఒక అద్భుతమైన పాఠము ఏంటి అంటే, you have to worship your God, you have to exalt Jesus. యేసుక్రీస్తు ప్రభుని మహిమపరచాలి, ఆయనను స్తుతించాలి, ఆయన ఆరాధించాలని చెప్పి ఈ క్రిస్మస్ పండుగ నీకు నేర్పిస్తుంది అనే విషయాన్ని గమనించినప్పుడే యేసుక్రీస్తు ప్రభువారి దీవెనలు, ఆశీర్వాదాలు నీ జీవితంలో నువ్వు చూస్తావు. గమనించండి ప్రియమైన దేవుని వారలారా, మన యేసుక్రీస్తు ప్రభువారు ఆరాధనకు యోగ్యుడు. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? Amen. Praise God. Our God is worthy to be praise and our God is worthy to be honour. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఆరాధనకు యోగ్యుడు అని అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఒకసారి పరలోకంలో మనం గమనిస్తే నేటికి కూడా దేవదూతలు యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధిస్తూ ఉన్నారు. కోట్లాది కోట్ల దూతలతో ఆయన ఆరాధించబడుతున్నారు. అందుకే మన యేసుక్రీస్తు ప్రభువారు ఆరాధ్య దైవమైన దేవుడు. అందుకోసం ఈ క్రిస్మస్ మనకు నేర్పిస్తున్న సందేశం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువుని మనము ఆరాధించాలి. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్న కొలది, దేవుడు మనల్ని హెచ్చిస్తున్న కొలది, దేవుడు మనల్ని దీవిస్తున్న కొలది మనం కూడా యేసుక్రీస్తు ప్రభువుని మరింత ఎక్కువగా ఆరాధించు వారముగా మనం ఉండాలి. జాగ్రత్తగా మనము లేఖనాలు మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పశువుల శాలలో ఆయన ఉన్నప్పుడు ఆ ప్రాంతానికి జ్ఞానులు వచ్చారు. తూర్పు దేశ జ్ఞానులకు వార్త అందిన తర్వాత నక్షత్రాన్ని ఫాలో అవుతూ యేసుక్రీస్తు ప్రభువారిని చూడడానికి, పరామర్శించడానికి, ఆయన ఆరాధించడానికి వారు పశువుల శాల దగ్గరికి వాళ్ళు వెళ్ళటం జరిగింది. అటువంటి సమయంలో మనము బైబిల్లో గమనిస్తే మత్తయి రాసిన శుభవార్త 2వ అధ్యాయము 10-11 వచనాలు మనం గమనిస్తే ఆ వచనాల్లో మనం గమనించగలుగుతాం, వారు ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. గమనించండి, ఈ మాటను మనము ఆలోచన చేస్తే తూర్పుదేశ జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని వారు పూజించారట, అంటే ఆరాధించారు అనే మాటను మనం గమనిస్తూ ఉన్నాం. వారు ఏవైతే బంగారము, సాంబ్రాణి, బోళము ఏవైతే కానుకలుగా తెచ్చారో ఆ కానుకలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పాద సన్నిధిలో పెట్టి వారు వెంటనే వెళ్ళిపోలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువుని పూజించినట్లుగా, ఆయన్ను ఆరాధించినట్లుగా మనము దైవలేఖనాల్లో గమనిస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి తూర్పుదేశ జ్ఞానులు ప్రపంచానికి నేర్పించే పాఠం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారు ఆరాధనకు యోగ్యుడు, ఆరాధనకు యోగ్యుడు. Praise the Lord. మనము ఈ రోజుల్లో ఎంతోమందిని మనుషులు ఆరాధన చేస్తూ ఉన్నారు. రాళ్లను ఆరాధించేవారు ఉన్నారు, ఆ తర్వాత చెట్లను ఆరాధించేవారు ఉన్నారు, నేచర్ని ఆరాధించే వాళ్ళు ఉన్నారు, రకరకాలుగా మనుషులను కూడా ఆరాధించే వాళ్ళు ప్రపంచంలో మనకు కనబడుతూ ఉన్నారు. నిజముగా ఆరాధనకు అందరూ కూడా ఇవన్నీ కూడా చెట్లు కావచ్చు, రాళ్ళు కావచ్చు, మనుషులు కావచ్చు, నేచర్ కావచ్చు, నిజంగా ఇవన్నీ కూడా ఆరాధనకు యోగ్యులేనా, యోగ్యమైన వారేనా అని మనం ఆలోచన చేస్తే నిజంగా ఇవన్నీ కూడా ఆరాధనకు యోగ్యమైనవి కావు.
ఆరాధనకు యోగ్యుడు ఎవరు అంటే నిజదేవుడు. ఆయన సర్వలోకానికి మహిమను విడిచి సశరీరుడిగా ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే నిజమైన ఆరాధికుడు. ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆయన స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు. ఈ లోకంలో మనం ఆరాధన చేస్తే కేవలము యేసుక్రీస్తు ప్రభువారిని మాత్రమే మనం ఆరాధన చేయాలి. ఇక్కడ తూర్పు దేశ జ్ఞానులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఆరాధికుడిని గుర్తించి ఆయన యేసయ్యను ఆరాధించడం ప్రారంభించారు. వారు ఆరాధించినట్టుగా నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువుని నువ్వు ఆరాధిస్తే నిజంగా నీ జీవితంలో ఆగిపోయిన ఆశీర్వాదాలన్నీ కూడా ఈ క్రిస్మస్ సందర్భం ద్వారా దేవుడు మరలా నీ జీవితంలో అనుగ్రహించడం ప్రారంభిస్తాడు. దైవజనమ గమనించండి, యేసుక్రీస్తు ప్రభువుని మనం ఎందుకు ఆరాధన చేయాలి? Why we need to praise and worship our Jesus? యేసుక్రీస్తు ప్రభువారిని మాత్రమే మనం ఎందుకు ఆరాధన చేయాలంటే, మొదటిగా Jesus gave life for us. యేసుక్రీస్తు ప్రభువారు మనకు జీవితాన్ని, మనకు జీవాన్ని ఇచ్చి ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. మనందరం కూడా గర్భములో ఉన్నప్పుడే మనందరిని కూడా రూపించిన దేవుడు, మనందరినీ కూడా ఆయన ఒక స్వరూపంలోకి తయారు చేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనకు జీవాన్నిచ్చాడు, జీవితాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో మనకు జీవాన్ని ఎవరిచ్చారు? యేసుక్రీస్తు ప్రభువారు తప్ప జీవితాన్ని మనకు అనుగ్రహించిన వారు ఎవరైనా ఉన్నారా? అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చన్నారు, నేను జీవమై ఉన్న దేవుడను అన్నాడు. I am the life అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు అనేక పర్యాయాల్లో వాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు గమనించండి, మనకు యేసుక్రీస్తు ప్రభువారు జీవితాన్ని ఇచ్చాడు. ఈ లోకంలో అన్నిటికంటే శ్రేష్టమైన ఆశీర్వాదం ఏంటి అంటే మనము మనుషులుగా జన్మించడమే నిజమైన ఆశీర్వాదం. చాలామంది అడుగుతారు, అయ్యా యేసుక్రీస్తు ప్రభువారు నా జీవితంలో ఏమైనా ఆశీర్వాదాలు చేశాడా? దేవుడు నన్ను ఎలా దీవిస్తాడు? దేవుడు నన్ను ఆశీర్వదించాడా? నా జీవితంలో ఇంతవరకు ఏ ఆశీర్వాదాలు, ఏ దీవెనలు లేవు కదా అని చాలామంది మాట్లాడుతూ ఉంటే నేను ఒక సమాధానం మీకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాను. అదేంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు నీకు మనిషిగా నిన్ను పుట్టించటమే నిజమైన నీ జీవితంలో ఆశీర్వాదము. నీకు జీవాన్ని ఇవ్వటము, నీకు జీవితాన్ని ఇవ్వటం కంటే ఇంకేదైనా గొప్పతనము ఉందంటారా? ఒక గొప్ప దైవజనుడు మాట్లాడుతూ ఉంటాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మనిషిని సృష్టించటమే నిజంగా ఎంతో ఆశీర్వాదకరమైన పని. నిజంగా ఈరోజు యేసయ్య మనకు జీవితాన్ని ఇచ్చాడు, యేసయ్య మనకు బ్రతుకునిచ్చాడు. అందుకే కీర్తనాకారుడు దావీదు గారు మాట్లాడుతూ ఉంటాడు, నీవు నన్ను కలుగచేసిన విధానము చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది అంటాడు. అంటే దేవుడు ఒక మనిషిని కలుగచేసిన విధానము ఎంత గొప్పదో ఆ మాటను బట్టి మనం గమనిస్తూ ఉంటాం.
నిజంగా దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చాడు. ఈరోజు మనము నేటికి బ్రతుకున్నామంటే అది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఎంతోమంది మన ముందు ధనికులు, గొప్పవారు, కోట్లకు పడిగెత్తిన కోటీశ్వర్లు, లక్షాధికారులు, ఆస్తులున్నవారు, చదువున్నవారు, తత్వజ్ఞానము కలిగిన వారు, వేద వేదాంతాలు చదివిన వారు, గొప్ప గొప్పవారు ఎంతోమంది ప్రపంచంలో కనుమరుగైపోతూ ఉన్నారు. మీకు తెలుసు కదా, కరోనా వచ్చినప్పుడు ఎంతోమంది గొప్ప గొప్పవారు రాజ్యాలను ఏలిన వారితో సహితము మరణించి ఉన్నారు. మరి మనం ఈ రోజుకు నేటికి సజీవులుగా బ్రతుకున్నామంటే, ఈ వర్తమానం ఈ విధంగా వినగలుగుతున్నామంటే ఇది కేవలము దేవుడిచ్చిన జీవితమే కదా, దేవుడిచ్చిన బ్రతికే కదా. అందును బట్టి మనం యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు జీవితం ఇచ్చాడు, జీవాన్ని ఇచ్చాడు. అందును బట్టి ఆయన ఇచ్చిన జీవితాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన బ్రతుకును బట్టి మనం యేసుక్రీస్తు ప్రభుని స్తుతింపబద్ధులమై ఉన్నాం. గమనించండి, ఈ పరమార్థాన్ని గుర్తించినప్పుడే నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నీ జీవితంలో అనుభవిస్తావు. గమనించండి, క్రిస్మస్ పండుగలు ప్రతి సంవత్సరం వస్తాయి. ప్రతి సంవత్సరము డిసెంబర్ మాసంలో 25వ తారీఖున క్రిస్మస్ పండుగ అందరం జరుపుకుంటాం. కానీ ఆ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం? క్రిస్మస్ పండుగ మన జీవితంలో జరుపుకోవటం ద్వారా అసలు మన జీవితంలో ఏం ఆశీర్వాదం ఉంది అని మనం గమనించి యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించటమే నిజమైన క్రిస్మస్ అని గుర్తించిన నాడే నీ జీవితంలో క్రిస్మస్ యొక్క దీవెన, క్రిస్మస్ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు గమనించగలుగుతూ ఉంటావు. ఈనాటికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు అనేక ప్రాంతాల్లో, ఈరోజు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధిస్తున్నారంటే ఖచ్చితముగా ఆయన ఆరాధనకు యోగ్యుడు, ఆయన స్తుతికి పాత్రుడు, స్తుతింపదగిన గొప్ప మహనీయుడైన దేవుడని నువ్వు గుర్తించినప్పుడు నీ జీవితంలో గొప్ప దీవెన, ఆశీర్వాదము నువ్వు అనుభవిస్తావు. రెండవది, యేసుక్రీస్తు ప్రభువుని మనం ఎందుకు ఆరాధించాలి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తన మహిమైశ్వర్యమునందు మన ప్రతి అవసరతలు, అక్కర్లు తీరుస్తున్నాడు. నేటికి కూడా మన జీవితంలో దేవుడు ఏ కొదువ, ఎటువంటి కొరత, ఏ లేమి కూడా మన జీవితంలో ఉంచలేదు. ఏ సమయంలో ఏది కావాలో, ఏ టైంలో ఏది అవసరతగా ఉందో దేవుడు మనకు సమస్తం అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి ఆయన ఇచ్చిన శ్రేష్టమైన ఈవిని బట్టి, ఆయన ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి మనం యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించు వారమై ఉన్నాం. ఆరాధిస్తున్నావా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో ఏది కావాలో, నీ కుటుంబంలో ఏది అవసరతగా ఉందో, నీ బ్రతుకుల్లో ఏదైతే నీకు నీడిగా కనబడుతుందో, నీ నీడ్స్ అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు నీకు తీరుస్తూ ఉన్నారు.
ఆయన నీకు సమయానుకూలంగా ధనం ఇస్తున్నారు, ప్రతిరోజు భోజనం చేయడానికి ఆహారం ఇస్తున్నారు, ప్రతిరోజు ధరించడానికి వస్త్రం ఇస్తున్నారు, సుఖ సంతోషాలు దేవుడు ఇస్తున్నాడు. నీ వ్యాపారములో, నీ ఉద్యోగములో, నీ చేతి పనిలో దేవుడు చక్కని అభివృద్ధిని కలుగ చేస్తూ ఉన్నాడు. నువ్వు తలంచిన ప్రతి కార్యము కూడా నా యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు, నెరవేరుస్తూ ఉన్నాడు. మరి ఇంత గొప్ప కార్యాలు దేవుణ్ణి పట్ల చేస్తున్నప్పుడు నువ్వు దేవుణ్ణి ఏం చేయాలంటే, ఆయన చేసిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి, ఆయన నీకు ఇస్తున్న ప్రతి ఒక్క దీవెనను బట్టి నువ్వు దేవుణ్ణి ఆరాధించువారుగా నువ్వు మారిపోవాలి. ఈ రోజుల్లో చాలామంది అండి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర నుంచి దీవెన పొందుకునేవారుగా ఉన్నారే తప్ప, నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు మా జీవితంలో ఎంత గొప్ప కార్యం చేశారు కదా, మేము ఆయన ఆరాధించాలని చెప్పేసి చాలామంది మర్చిపోతూ ఉన్నారు. ఈ వాక్యం వింటున్న దైవజనమా, యేసుక్రీస్తు ప్రభు నిన్ను ఆశీర్వదించే కొలది నువ్వు ఆయనను ఆరాధించు వ్యక్తిగా నువ్వు మారిపోవాలి. దేవుడు నిన్ను ఎంత దీవిస్తున్నాడో, ఎంత ఆశీర్వదిస్తున్నాడో అంతే విధముగా నీవు కూడా నీ జీవితం యేసయ్యకి సమర్పించి, నీ జీవితం యేసుక్రీస్తు ప్రభువుకి ఇచ్చి, నువ్వు అంతే విధముగా యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించాలి. అంతే సమీపముగా నువ్వు యేసుక్రీస్తు ప్రభువారికి రావాలి. యేసుక్రీస్తు ప్రభు నీ జీవితంలో ఇస్తున్న ప్రతి దీవెనను బట్టి, ఆశీర్వాదాలను బట్టి నువ్వు దేవుణ్ణి ఆరాధించు వ్యక్తిగా ఉండాలి. గర్భఫలం లేనప్పుడు దేవుణ్ణి ఎలా ఆరాధించావో, గర్భఫలం వచ్చిన తర్వాత కూడా అలానే ఆరాధించాలి. ఉద్యోగం లేనప్పుడు ఎలా ఆరాధించావో, ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా అలానే ఆరాధించాలి. నీ జీవితంలో లేమిలో ఎలా ఆరాధించావో, నీ జీవితంలో సమృద్ధిలోకి వెళ్ళిన తర్వాత కూడా అలానే ఆరాధించాలి. చాలామంది ఏమీ లేనప్పుడు దేవుని పాదాలు పట్టుకొని సమస్తము దేవుడిచ్చిన తర్వాత దేవుని వదిలిపెట్టేవారు ఎంతమందో కనబడుతూ ఉన్నారు. అవసరాలకి దేవుని ఆరాధించటం కాదు, యేసుక్రీస్తు ప్రభు మీద కృతజ్ఞత కలిగి దేవుడు నీ జీవితంలో అనుగ్రహిస్తున్న ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి నువ్వు యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించాలని ఈ క్రిస్మస్ ద్వారా నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధించటమే నిజమైన క్రిస్మస్. మరి ఎలా ఆరాధించాలి? ఎలా పడితే అలా ఆరాధించటం యేసుక్రీస్తు ప్రభువుకి ఇష్టం లేదు. గమనించండి, బైబిల్లో లేఖనాల్లో మనం గమనిస్తే యోహాను రాసిన శుభవార్త 4వ అధ్యాయము 24వ వాక్య భాగాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే అక్కడ ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను. ఆమేన్. ఈ యొక్క లేఖనాన్ని బట్టి మనం గమనిస్తే యేసుక్రీస్తు ప్రభువారు త్రియేక దేవుడు. ఆయన తండ్రి, ఆయన కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడై ఉన్నాడు. God is one but he exist in three persons. దేవుడు ఒక్కడే కానీ ఆయన ముగ్గురుగా ప్రత్యక్షించబడ్డారు. ఈ విషయాన్ని మనం గమనించాలి.
ఇప్పుడు ఆయన ఆరాధించేటప్పుడు మానవ జ్ఞానముతోనో భౌతిక సంబంధమైన ఆరాధనతోనో యేసయ్యను ఆరాధించడం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువుని మనం ఆరాధించినప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఎందుకంటే ఆయన సత్యమై ఉన్న దేవుడు, ఆయన ఆత్మయై ఉన్న దేవుడు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన తర్వాత నేను మీకు ఆదరణకర్తను పంపిస్తానని చెప్పి ఆయనే పరిశుద్ధాత్మ దేవునిగా మరలా మన మధ్యలోకి వచ్చి ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఆరాధించేటప్పుడు మనము సంపూర్ణమైన భక్తితో, సత్యముతో, ఆత్మతో ఆరాధించు వారముగా మనం ఉండాలి. మన సొంత ఆరాధన దేవుడు మెచ్చడు ప్రియ దేవుని బిడ్డ. మన సొంత జ్ఞానముతో, మన సొంత మెప్పుతో దేవుణ్ణి ఆరాధించటం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారిని మనం ఆరాధించే సమయంలో మనము ఆత్మపూర్ణులుగా మారిపోవాలి. Praise the Lord. ఆత్మపూర్ణులుగా మనము తీర్చిదిద్దబడాలి. రెండు చేతులు ఆకాశం వైపు చాపి, ప్రభువా నీ పరిశుద్ధాత్మను నాకు అనుగ్రహించు, నీ ఆత్మతో నింపు, నీ ప్రభావముతో, నీ మహిమతో, నీ శక్తితో, నీ అభిషేకముతో నన్ను నింపండి ప్రభువా అని చెప్పి మనం యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధన చేసినప్పుడు ఆ ఆరాధన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు స్వీకరిస్తారు. దేవుడు మానవ ఆరాధనను, భౌతిక సంబంధమైన ఆరాధనను స్వీకరించువాడు కాదు, కానీ ఆత్మ సంబంధమైన ఆరాధనను యేసుక్రీస్తు ప్రభువారు స్వీకరిస్తారు. అందును బట్టి నువ్వు ఎప్పుడైనా when you enter the courts of God, యేసుక్రీస్తు ప్రభు యొక్క దేవుని యొక్క మందిరములో కానీ పరిశుద్ధమైన స్థలములో కన్ను వచ్చినప్పుడు ఆత్మతో ఆరాధించటము నువ్వు నేర్చుకోవాలి. దావీదు ఆత్మతో ఆరాధించినప్పుడు సౌలులో ఉన్న దురాత్మ వెళ్ళిపోయిందట. దావీదు ఆత్మతో ఆరాధించినప్పుడు దేవుడే పరవశుడైపోయాడు. అంటే నువ్వు ఆత్మతో ఆరాధిస్తే దేవుడు పరవశించబడతాడు. నువ్వు ఆత్మతో ఆరాధిస్తే నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఆత్మతో సత్యముతో ఆరాధించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నీ ఆరాధనను చూసి ఆయన పరవశించి దైవికమైన దీవెనలు, ఆశీర్వాదాలు పరలోకం నుండి నీకు అనుగ్రహించడం ప్రారంభిస్తాడు. కాబట్టి మొదటిగా మనం గమనించి ఉన్నాం, క్రిస్మస్ అంటే ట్రూ వర్షిప్, యేసుక్రీస్తు ప్రభువుని నిజముగా ఆరాధించుట. రెండవది, క్రిస్మస్ అనగా submitting our lives to God. యేసుక్రీస్తు ప్రభువుని మనము మన జీవితాలు ఆయనకు సమర్పించటము. యేసుక్రీస్తు ప్రభువుకి మన జీవితాలు సమర్పించటమే నిజమైన క్రిస్మస్. జాగ్రత్తగా మీరు గమనిస్తే తూర్పు దేశ జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభువారికి బహుమానాలు సమర్పించారట. అంటే బంగారము, సాంబ్రాణి, బోళము ఏవైతే ఉన్నాయో వాటిని సమర్పించి ఉన్నారు. అంటే క్రిస్మస్ అనగా సమర్పణ, వ్యక్తిగతముగా మన జీవితాలు యేసుక్రీస్తు ప్రభువుకి సమర్పించటం. గమనించండి, నీ జీవితము ఈరోజు యేసుక్రీస్తు ప్రభు అడుగుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితంలో కార్యము చేయాలి అంటే ఏదో ధనధాన్యాలు దేవుడు కోరట్లేదు, నీ ఆస్తిని దేవుడు కోరట్లేదు, నీ అంతస్తులు దేవుడు కోరట్లేదు, నీ హోదాను దేవుడు ఆశించట్లేదు, నీ పలుకుబడిని దేవుడు కోరట్లేదు. కానీ నీ జీవితాన్ని యేసయ్య కోరుతూ ఉన్నాడు. Are you able to submit your life, my dear friend?
యేసుక్రీస్తు ప్రభువుకి నీ జీవితాన్ని సమర్పించగలవా? ఈ క్రిస్మస్ యొక్క ఆశీర్వాదం నీ జీవితంలో అనుభవించాలి అంటే, నిజమైన క్రిస్మస్ అంటే నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించటము. యేసుక్రీస్తు ప్రభువుకి నీ జీవితం సమర్పించకుండా, యేసుక్రీస్తు ప్రభువుకి నీ జీవితము అర్పించకుండా నీ జీవితంలో ఎంత క్రిస్మస్ పండుగలు ఎన్ని జరుపుకున్నా కానీ క్రిస్మస్ యొక్క ఆశీర్వాదము నీ జీవితంలో అనుభవించలేవు. అందుకే the Christmas is simply means that submitting your heart and your life to God. యేసుక్రీస్తు ప్రభువుకి నీ జీవితము, నీ యొక్క మనస్సు ఆయనకు సమర్పించటమే నిజమైన క్రిస్మస్ యొక్క ఆశీర్వాదమై ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది యేసుక్రీస్తు ప్రభుకి తమ హృదయాలు అర్పించలేకపోతున్నారు. నీ హృదయము ఎవరితో ఉంది? ఎవరికి అర్పించావు? ఎవరికి ఇచ్చేసావు? చాలామంది యవనస్తుల యొక్క హృదయాలు యవన బిడ్డలకు ఇచ్చేస్తూ ఉన్నారు. చాలామంది మనస్సులు, హృదయాలు కదిలిపోతూ ఉన్నాయి. వారికో వీరికో హృదయాలు అర్పిస్తూ, ఎవరి హృదయంలో మరొకరిని పెట్టుకుంటూ, లోకానుసారమైన వ్యర్థమైన ఆలోచనలతో జీవిస్తూ తమ జీవితాలు ఇష్టానుసారంగా పతన అవస్థల్లోకి నడిపించుకుంటున్నారు. కానీ ఈ క్రిస్మస్ నీకు నేర్పిస్తున్న పాఠం ఏంటి అంటే, జ్ఞానులు బహుమానము యేసుక్రీస్తు ప్రభుకి సమర్పించిన విధముగా నీ జీవితం కూడా యేసయ్యకు నువ్వు సమర్పించగలిగితే అది నిజమైన క్రిస్మస్ నీ జీవితంలో. అందుకే బైబిల్లో మనం గమనించగలుగుతూ ఉంటాం, సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి ఏం చేయాలట? సమర్పించాలి. ఎందుకు భక్తుడు ఆ మాట మాట్లాడి ఉన్నాడంటే, మనం బ్రతుకున్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువుకి ప్రాణాత్మ దేహాలను మనం సమర్పించినట్లయితే దైవికమైన దీవెనలు, దైవికమైన ఆశీర్వాదాలు మన జీవితంలో మనం పొందుకోగలుగుతూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన కల్వరి శిలువలో మరణించిన తరువాత చివరి మాట మాట్లాడుతూ ఉన్నాడు, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. I am submitting my life to you. I'm submitting my spirit in your hands. అంటే నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాను. గొప్ప దేవుడు యేసుక్రీస్తు ప్రభువారే తన తండ్రికి ఆత్మను అప్పగించినప్పుడు నీ జీవితంలో కూడా నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువుకి సమర్పణగా మారిపోవటమే నిజమైన క్రిస్మస్. యేసుక్రీస్తు ప్రభువుకి నీ జీవితం అర్పించకుండా, యేసుక్రీస్తు ప్రభువుకి నీ జీవితం సమర్పించకుండా ఇటువంటి క్రిస్మస్సులు ఎన్ని జరుపుకున్నా నీ జీవితంలో క్రిస్మస్ యొక్క ఆనందము, క్రిస్మస్ యొక్క సంతోషము నువ్వు అనుభవించలేవని దేవుని సేవకునిగా తెలియచేస్తూ ఉన్నాను. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువే మనకు ఉదాహరణగా మారిపోతూ ఉన్నారు. ఆయన ఎలా అయితే తన శరీరాన్ని, తన జీవితాన్ని తన తండ్రికి సమర్పించారో, నీవు కూడా నీ జీవితాన్ని యేసయ్యకి సమర్పించగలిగితే నీ జీవితంలో దైవికమైన దీవెన, దైవికమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. గమనించండి, క్రిస్మస్ అంటే ఏదో ఆసామాసిగా అందరూ జరుపుకుంటున్న పండుగని నువ్వు ఆలోచిస్తే నీ జీవితంలో ఆశీర్వాదం చూడలేవు. కానీ ఈ క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ప్రభువుని ఆరాధన చేయటం, ఆయనకి నా జీవితం సమర్పించటం అని నువ్వు అర్థం చేసుకున్నప్పుడే క్రిస్మస్ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. చాలామంది అంటారు క్రిస్మస్ అంటే ఇంటిపైన స్టార్ అంటారు. ఇంటిపైన స్టారు పెట్టేసి ఇంట్లో బారు పెట్టేస్తారు. లేదా ఇంటిపైన స్టారు పెట్టి ఇంట్లో పోరు, అంటే గొడవలో గందరగోళం, భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. క్రిస్మస్ అంటే ఇంటి మీద స్టార్ పెట్టుకోవడం మంచిదే, కానీ మన జీవితం కూడా యేసయ్యకు సమర్పించి మన బ్రతుకును మార్చుకొని మన పాపపు అలవాట్లు మనం ప్రక్కన పెట్టి యేసుక్రీస్తు ప్రభువుకి మన జీవితం అర్పించి రక్షణలోకి మనం వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను దైవికమైన దీవెనలతో ఆశీర్వదించడం ప్రారంభిస్తారు. నీ నుంచి దేవుడు కోరేది ఒకటే, నీ జీవితం యేసయ్యకి కావాలి. యేసయ్యకి నీ జీవితం తప్ప మరి దేంతో పని లేదు. ఒక్కసారి నీ జీవితం యేసయ్యకి ఇచ్చి చూడు, యేసుక్రీస్తు ప్రభు నీ జీవితాన్ని ఆశీర్వాదంతో నింపుతాడు. రక్షణ నీకు అనుగ్రహిస్తాడు. రక్షణ ఉచితంగా యేసుక్రీస్తు ప్రభు నీకు ఇస్తున్నారు. రక్షణ ఆయన నుండి వచ్చు ఒక ఉచితమైన బహుమానమని నువ్వు గుర్తించి నీ జీవితం యేసయ్యకి సమర్పించి నీ అలవాట్ల నుంచి నువ్వు విడుదల పొంది కంప్లీట్గా పవిత్రతగా పరిశుద్ధతగా నువ్వు మార్చబడి యేసయ్య సన్నిధిలో కొనసాగలిగితే యేసుక్రీస్తు ప్రభువారు నీ జీవితాన్ని ఆశీర్వదించడం ప్రారంభిస్తారు. కాబట్టి ఈ 2024 సంవత్సరం క్రిస్మస్ నీకు నేర్పే పరమార్థం ఏంటో తెలుసా? Worshipping Jesus, submitting your life to God. యేసయ్యను ఆరాధించటము, నీ జీవితం యేసుక్రీస్తు ప్రభువుకి సమర్పించటమే నిజమైన క్రిస్మస్. అట్టి క్రిస్మస్ ఆశీర్వాదం, క్రిస్మస్ యొక్క దీవెన ఆశీర్వాదము మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు అయిన మా యేసయ్య, నీకు వందనాలు. ఇంతవరకు ఈ అద్భుతమైన వర్తమానం చేత అయ్యా మా ప్రియులతో మాట్లాడి ఉన్నారు. వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. క్రిస్మస్ యొక్క పరమార్థం తెలుసుకొని వారు నీ కొరకు జీవించే కృప ఆశీర్వాదము వాళ్ళకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నిజమైన ఆరాధన అయ్యా, నిజమైన భక్తి, నిజమైన విశ్వాసము నువ్వు కోరుకునే దేవుడవు ప్రభువా. అయ్యా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా దీవించి నిజమైన ఆరాధన వారు కూడా చేయనట్లు కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. అయ్యా ఎవరైతే ఇంకా పాపములో లోకములో జీవిస్తూ ఉన్నారో వారు కూడా తమ జీవితాలు మీకు సమర్పించి మీకు ఇష్టానుసారమైన పాత్రలుగా జీవించడానికి కృప కలుగు చేయండి. మీరు దీవించండి, కృప కలుగునుగాక, కృప విస్తరించబడునుగాక. ఆశీర్వదించి బలపరిచి వర్తమానం వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలను, ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించి ప్రభువా అనేకులకు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా వారిని నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం. తలంచిన ప్రతి కార్యములు సఫలపరిచి దీవించి బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. Thank you. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.